హాయ్ అండి, welcome to my channel Krishna's World. ఈరోజు నేను ఈ వీడియోలో నిమ్మకాయ పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడు చింతపండుతోనే కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి చేసి చూడండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నెని తీసుకుని దానిలోనికి ఒక చిన్న గ్లాస్ కందిపప్పును తీసుకోవాలి. బాగా శుభ్రంగా కడుక్కుని ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నీళ్ళను పోసుకోవాలి. కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుని కుక్కర్ లిడ్ పెట్టుకుని విజిల్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. 3 to 4 whistles వచ్చేంత వరకు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకోవాలి. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకుని దానిలోనికి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కూరగాయ ముక్కల్ని ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని టొమాటోలు, మునక్కాయ ముక్కలు, ఉల్లిపాయలని కొన్ని కట్ చేసుకుని కొన్ని మొత్తం ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపుని యాడ్ చేసుకుని బాగా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈలోపు ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోని కొన్ని మిరియాలని, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుని బాగా దంచుకుని దీనిని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని కూడా పక్కన పెట్టుకుని ఒకసారి ఈ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలన్నీ కొంచెం మగ్గిన తర్వాత దీనిలోనికి దంచి పెట్టుకున్న వెల్లుల్లి, మిరియాల పొడి, కొంచెం కారం యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని తర్వాత దీనిలోనికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని బాగా మరగనివ్వాలి. నీళ్ళన్నీ బాగా మరుగుతున్నప్పుడు దీనిలోనికి మిక్సీ చేసి పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్నంతా బాగా మిక్స్ చేసుకుని బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలో ఉప్పు కారం చెక్ చేసుకుని ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలి. తర్వాత దీనిలోనికి నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే 2 పెద్ద సైజు నిమ్మకాయలు పట్టాయి. మనం తినే పులుపుని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ pappucharu రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Please like, share and subscribe my channel.